ఎబ్బద్దన్నా పోద్దన్నామా? అయినా ఏదో పాప ఏదో వాలంటీర్ పోస్ట్ ఇచ్చినారు, చేసుకుని తింటున్నావు, చేసుకుని తిని మేము కూడా ఎప్పొద్దు పోవద్దాం అనలేదు ఆ పాపని. పోన్లే, ఎందుకంటే పార్టీకి చేయండి. ఎవరు ఎవరు ఇచ్చినారు నీకు? వేరే వాళ్ళని ఆడవాళ్ళని కొట్టే హక్కు ఎవరికి ఇచ్చినారు? ఇంట్లో ఆడవాళ్ళని మనమే కొట్టుమే. మనం అందరూ రాజీనామా చేసినావు, అంతా చేసినావు, అయినా ఇంట్లో ఉన్నావు. కానీ పార్టీ కోసం సేవ చేయాలా చేయాలనే ఉద్దేశం మీద వచ్చినావు. ఏదో వాళ్ళు నీకు ఆశ ఇచ్చినారు అని ఊరుకొని వాళ్ళ అమ్మని విఎంని కొట్టేంత అవసరం ఏముంది? ఆ పాప కొడితే కింద పడిపోయింది. ఓ పది నిమిషాలు అట్లా కింద మూచి పడిపోయింది. మళ్ళీ వాళ్ళ అమ్మ తట్టి లేపింది ఏడ్చుకుంటా. నువ్వు అవసరమా నీకు? నీ ప్రచారం నువ్వు చేసుకో.
మేము అడుగుతుంటే లంచ్ తిడుతున్నాడు అప్ప మమ్మల్ని.
అయ్యో వాళ్ళ అమ్మ వాళ్ళంతా లంచా తుడిగి అంటుంటే ఏం మాట్లాడతావు?
ఏమంత ఇదిగినా
దౌర్జన్యంగా తిట్టినాడు.
ఆడే చెప్పు తీసుకొని వేయాల్సింటివా?
అదే మేము అంటుండేది.
నేను మరి ఇంత అన్యాయమా మరి?
ఆడే చెప్పు తీసుకొని వేయాల్సింటివి.
అదే మేము అడుగుతున్నాం.
ఈ వయసుని చూస్తూనే ఉన్నాము. ఏదో ఓటు ప్రజలకు ఓటు హక్కు వచ్చింది, దాని ద్వారా చూపించాలని అందరూ కలిసికట్టుగా ఉన్నారు.
ఆడే చెప్పు తీసుకొని వేసింటే ఇదంతా వచ్చేది కావు కదా.
మాట్లాడినాడు
మీరంతా మేము ఉన్నాం కదా ఈడ, మేమేమ దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఒక ఆడపాపని ఇంట్లో దూరి, అది వాలంటీర్ రాజీనామా చేసింది, ఇంట్లో ఉండింది, దౌర్జన్యంగా పిలుచుకుపోతున్నారు ఆ పాపని. అయినా ఆ పాప అట్లే వస్తా ఉంది, ఏదో చేద్దాంలే అని, వాళ్ళ కోసం కాదు.
ఈ ప్రభుత్వంలో ఆడవాళ్ళకే బ్రతకడానికి హక్కు లేదంటే ఇంకెవరికి?
కానీ
చిన్న పిల్లలుగా నిడుసు.
అదే మగడని ఉంటే
Two three double four five three eight. అవును
మీరు ఎవరు ఏనకి రాద్దు. సైడ్ రండి.
మాకెవరు లేరు, మేమే మేమే చేసుకొని తింటున్నాము. ఒకరి మీద ఆధారపడలేదు మేము. ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు ఫ్యా వీడు
కాదక్క, చిన్నప్పటి నుంచి ఈడ ఉన్నాం. మా పాప లంచా తుడిది అంటే ఎట్లా అంటున్నాను చూస్తున్నారు కదన్నా మీరు కూడా.
అంత అంత ఏం పని ఆ పనులు చేసింటే ఇంత ఉన్నప్పటి నుంచి మేము పని కష్టపడుతూనే ఉన్నాం.
వాళ్ళ అమ్మ కూడా తెలుసు, మేము చిన్నప్పుడు మా పిల్లలు ఇంత ఉన్నప్పటి నుంచి ఉండాము ఈడే.
మా నాన్న కూడా లేరు. మా నాన్న చనిపోయి ఏడేండ్లు అయింది అండి.
మా పిల్లలు ఒకటే క్లాస్ నుంచి ఈడే ఉండాం, మన ఈ సందులోనే ఉన్నాం మేము.
మా కౌన్సిలర్ వచ్చేసి నన్ను ఎప్పుడు లేట్గా వస్తావు లేట్గా వస్తావు అని తిడుతుంటారు. అయినా నేను పట్టించుకోకుండా పార్టీ కోసం పనిచేద్దామని, సార్ని గెలిపించుకుందామని నేను క్యాన్వాస్కి వెళ్తున్నాను. క్లస్టర్లో కూడా నాకు మంచి పేరే ఉంది, నాకేం చెడ్డ పేరు లేదు. అయినా కానీ నువ్వు అట్లా చేసినావు నువ్వు ఇట్లా చేసినావు అని మా అమ్మని తిట్టేది, ఇంటి దగ్గరకు వచ్చి తిట్టిపోయినాడంట. నేను అక్కడికే ఆటికే ఉన్నాను. కానీ ఆయన వచ్చి మరి నువ్వు పోదురా ఫస్ట్ లేసిపోయి నాకు మంచి కూతురు రావు అని నన్ను నన్ను మా అమ్మని నా చెల్లెల్ని రక్తాలు వచ్చేటట్లు కొట్టినాడు. నేను పడిపోయినాను కూడా కండ్లు తిరిగి. అయినా కూడా ఈయన అసలు పట్టించుకోకున్నట్లు లంచ్ది తుడుగుది అన్నాడు. లంచ్ పనులు చేసేంత మేమేం పట్టినాము. మా ఇంట్లో మా నాన్న లేరు, నన్ను చేసుకున్నోడు లేడు, నాకు ఈ పాప కూడా ఉంది. ఇంక ఏం చేసినాం మేము? వీడియో కూడా ఉంది నా దగ్గర.